Aditi Adi ఛానల్కి స్వాగతం. ఈరోజు మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఈరోజు వీడియో ఇది ఉస్తికాయలు అన్నమాట. ఉస్తికాయలు అంటారు. ఇది కారం పులుసు చేస్తారు, ఎండబెట్టి పెరుగులో వేసి ఎండబెట్టి కారం పులుసు పులిహోర చేసుకుంటాను. ఈరోజు నాకు పచ్చివే దొరికాయి అన్నమాట. దాన్ని ఎలా చేయాలో చూపిద్దామని మీకు పులిహోర చేసి చూపిస్తాను. పులిహోరలు చేసుకుంటే ఎక్కువ ఔషధ గుణాలు అందుతాయి, ఎందుకంటే కాయలు ఎక్కువ వేసుకొని తింటాం కాబట్టి. పప్పులో వేస్తే పప్పు ఇంత వేస్తాము, కాయలు కొద్దిగా వేయాల్సి వస్తుంది. అదే పులిహోర అయితే కాయలు ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఇవి కచ్చా పచ్చా దంచుకోవాలి. దంచి ఇట్లా వస్తాయి కాయలు. అప్పుడు చేదు తగ్గుతుంది. ఇది కాస్త చేదు ఉంటుంది, ఒక్కొక్క కాయ చేదు ఉంటుంది, ఒక్కొక్క కాయ చేదు ఉండదు. ఇది మట్టి సెట్లో చేస్తున్నాను ఈరోజు. ఇదిగోండి, 2 స్పూన్లు ఆయిల్. ఆయిల్ ఎంత తక్కువ వాడుకుంటే అంత మంచిదండి. ఇప్పుడు కొద్దిగా మెంతులు వేస్తున్నాను, కొద్దిగా కొద్దిగా ధనియాలు, ఇది ఎండుమిరపకాయలు వేస్తున్నాను. చూడండి, ఒక 6 కాయలు. ఎర్రగడ్డలు ఇవి వేగినాయి, ఇప్పుడు ఇవి వేసుకోవాలి. ఇవి కాస్త చేదు ఉంటుంది, ఒక్కొక్క కాయ చేదు ఉంటుంది, ఒక్కొక్క కాయ మామూలుగా ఉంటుంది. అందువల్ల ఏమంటే కొంచెం ఎర్రగడ్డలు, మిరపకాయలు, టమోటాలు ఎక్కువ వేసుకుంటే ఆ చేదు మనకి తగలదు. కానీ ఒంటికి చాలా మంచిది అనమాట. ఇది షుగర్కి, కడుపులో ఇప్పుడు పురుగులు ఉంటాయి అంటారు పిల్లలకి, అలాంటి పిల్లలకి పెట్టినా చాలా మంచిది. పొట్ట బాగా క్లీన్ అవుతుంది. షుగర్ పేషెంట్కి చాలా మంచిదండి, బాగా జీర్ణం అవుతుంది. ఇది కారం పులుసు కూడా చేస్తాను, ఇంకొకసారి కారం పులుసు చేసే చూపిస్తాను మీకు. ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. పుల్లకూరలు పిల్లలకి అలవాటు చేసామంటే మనం దీంట్లో కాస్త నెయ్యి వేసి, కొంచెం నెయ్యి ఎక్కువ వేసి పెట్టామంటే పిల్లలు తినేస్తారు. పిల్లలకి పులగూరలే అలవాటు చేయాలి. పప్పు ఎప్పుడూ చేస్తూ ఉంటాము, ఆ పప్పు కంటే కూడా ఈ పులగూరలు తింటే మంచిది. ఇక్కడ వాటర్ పోయాలి, అంతే చాలు. వాటర్ హాఫ్ గ్లాస్ పడుతుంది. ఇందులోకి కల్లుప్పు వేసుకోవాలి. కొద్దిగా అయితే కొద్దిగా వేసుకోండి, కల్లుప్పు ఎక్కువ పడదు, అంతే చాలు.
ఇందులో పసుపు కొంచెం వేసుకుందాం. ఈ పసుపు నేనే ఆడిస్తాను. మనం పచ్చి కొమ్ములు తెచ్చుకొని సన్నగా రోట్లో వేసుకొని దంచుకొని మిషన్కి ఇచ్చామంటే వాళ్ళు వేసిస్తారనమాట. మనం వేసుకోవడమే మంచిది. పసుపు పొడి కానీ, మిరప్పొడి కానీ, ధనియాల పొడి కానీ మనం సొంతంగా ఇంట్లో చేసుకుంటేనే మంచిది. బయట కొనేటివి చేసినారంటే అన్ని కెమికల్స్ అవి ఉంటాయి. అందువల్ల మనం బయట అంటే మనం ఇంట్లో చేసుకోవడం, తయారు చేసుకోవడం చాలా మంచిది. ఈ కాలం అట్లుంది. మూత పెట్టేస్తాము. చూడండి, ఉడికిపోతుంది. ఇప్పుడు కొద్దిగా చింతపండు కొంచెం వేసుకొని ఇప్పుడు దీన్ని ఎనుపుకుంటాము. చూడండి, ఇట్లా పట్టుకొని ఎనిపేసుకోవాలి. అంతే. చూడండి, బాగా వేగిపోయింది. దీంట్లో కావాలంటే ఇంకొంచెం వాటర్ వేసుకొని కొంచెం లూజ్గా చేసుకోవచ్చు అన్నమాట. అంటే కొంచెం నీళ్ళుగా వద్దు, చిక్కగానే ఉంటే బాగుంటుంది అనుకునే వాళ్ళు అట్లా పెట్టుకోవచ్చు. కానీ ఇట్లుంటేనే బాగుంటుంది. ఇది పులిహోర. ఇలాంటివి మనం పిల్లలకి అప్పుడప్పుడు చేసి పెడుతూ ఉండాలి. దీంట్లో ఔషధ గుణాలు కూడా వాళ్ళకి చెప్పామంటే వాళ్ళు తింటారు. ముఖ్యంగా మనం అలవాటు చేయాలి. మనం ఇప్పుడు సరిగ్గా చేయట్లేదు కదా, అందువల్ల ఎవరికి పిల్లలు సరిగ్గా దీన్ని తినమంటే నాకొద్దు పప్పు కావాలి అంటారు. కాబట్టి మనం తినిపించడానికి ట్రై చేయాలి. చాలా మంచిది షుగర్ పేషెంట్కి కూడా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది పాత వంటలు అన్నమాట, చాలా బాగుంటాయి. తినండి, చేసుకొని తిని మళ్ళీ నాకు కామెంట్ చేయండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.